సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఫ్రీగా వస్తే ఏది వదలరు జనం. అలాంటిది ఆయిల్ ఎందుకు వదిలిపెడతారు? ఆయిల్ ట్యాంకర్ బోల్తా పడిందని తెలిసి జనం ప్రాణాల్ని లెక్క చేయకుండా ఆడా మగ అనే తేడా లేకుండా బిందెలు, క్యాన్లు, బకెట్లు ఇలా ఏది దొరికితే దాన్ని పట్టుకొని ట్యాంకర్ బోల్తా పడిన చోటికి పరుగులు పెట్టారు. అందిన కాడికి ఆయిల్ నింపుకొని వెళ్లారు. తాజాగా ఈ ఘటన భద్రాద్రి Kothagudem జిల్లాలో జరిగింది. దమ్మపేట మండలం గట్టుగూడెం సమీపంలో ప్రధాన రహదారిపై ఆయిల్ ట్యాంకర్ బోల్తా పడింది. ఇదే అదునుగా భావించిన కొంతమంది చెలరేగిపోయారు. ట్యాంకర్ నుంచి లీక్ అవుతున్న ఆయిల్ను బిందెలు, బాటిళ్లలో నింపుకునేందుకు ఎగబడ్డారు. అంతేకాదు, లారీ బోల్తా పడిన విషయం తమ బంధువులకి, స్నేహితులకి ఫోన్ పెద్ద పెద్ద క్యాన్లు తెచ్చుకోమని సమాచారం ఇచ్చారు. ఇంకేముంది, జనాలు ఆయిల్ కోసం చెలరేగిపోయారు. ఓవైపు ట్యాంకర్ డ్రైవర్ వద్దురా సామి అని లబోదిబోమన్నా అవేవి పట్టించుకోలేదు. గాయాలతో డ్రైవర్ అక్కడే ఉన్నా కానీ అతనికి సహాయం చేయకపోగా జనం ఆయిల్ కోసం పాకులాడారు. సాటి మనిషికి సహాయం చేయాలని మరిచి మనిషి ప్రాణాల కన్నా ఆయిలే ఎక్కువైనట్లయింది. ఈ క్రమంలో అక్కడ కొద్దిసేపు తోపులాట జరగడంతో రహదారికి ఇరువైపులా భారీగా వాహనాలు నిలిచిపోయాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.